టైమ్స్ నౌ సర్వే మళ్ళీ వచ్చింది. ఆ టైమ్స్ నౌ సర్వే వచ్చిన ప్రతిసారి తెలుగుదేశం పార్టీ ఇక జనసేన పార్టీ వాళ్ళకి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, మాది అంత మించి పెద్ద సర్వే ఇదని చెప్పి మాటలైతే మనం వింటా ఉన్నాం. కానీ టైమ్స్ నౌ యొక్క క్రెడిబిలిటీ కూడా నేను ముందే చెప్తున్నా. వాళ్ళు ప్రకటించిన సీట్లు ఏంటి రాత్రి ఐదు అని చెప్పే ముందు మొన్న రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై నాడు జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో టీఆర్ఎస్కి నలభై ఒకటి స్థానాలు వస్తాయి, కాంగ్రెస్కి అరవై ఐదు స్థానాలు వస్తాయి అని ప్రకటించింది ఈ టైమ్స్ నౌ. ఎగ్జాక్ట్గా ఒక సీట్ అటు ఇటుగా టీఆర్ఎస్కి ముప్పై తొమ్మిది, కాంగ్రెస్కి అరవై నాలుగు స్థానాలు వచ్చాయి. సైమంటేనియస్లీ రాజస్థాన్లో కూడా ఇంచుమించు నూట పదిహేను నూట ఎంతో ప్రకటించారు వాళ్ళు సీట్లు, ఇంచుమించు ఒకటి రెండు అట్లాగే వచ్చినాయి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఎంపీ స్థానాలు వస్తాయని ప్రకటించింది, ఇరవై రెండు వచ్చినాయి. ఇప్పుడు ఈ టైమ్స్ నౌ రెండు టర్ములు ఇప్పటికే జనసేన పార్టీ తెలుగుదేశం ఉమ్మడిగా లేనప్పుడు వైసీపీకి ఇరవై స్థానాలు వస్తాయని చెప్పింది. ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తున్న ప్రకటించాక ఇరవై నాలుగు ఇరవై ఇరవై సీట్లు వస్తాయని చెప్పింది. ఇప్పుడు లేటెస్ట్గా రాత్రి ప్రకటించిన నాటికి జనసేన పార్టీకి సున్నా స్థానాలు, తెలుగుదేశం పార్టీకి ఒకటి ఆరు మైనస్ ఒకటి అంటే ఒకటి ఆరు సున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఐదు అని చెప్పి ఈ టైమ్స్లో ఒక సర్వే రిలీజ్ చేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో టైమ్స్ నౌ ఇచ్చిన వరుసగా మూడు సర్వేలు చూస్తే మూడు ఇంచుమించుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉందని చెప్తా ఉన్నాయి. ఏ సర్వే ఫలితాలు చూసినా ఎక్కడ చూసినా వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఎడ్జ్ ఉంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. ఐదర్ తెలుగుదేశం పార్టీ సర్వేలు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి యాభై శాతం ఓటింగ్ అనేది ఉంది అని చెప్పి వాళ్ళకై వాళ్ళు కూడా ఆలోచించే క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో అధికారమే కైవసం దిశగా ఇన్ఛార్జీల మార్పు దగ్గర నుంచి పూర్తిగా పార్టీలోని ప్రక్షాళన చేసుకుంటూ ప్రజల ముందుకు ఆయన పరిపాలన పెట్టబోతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఏదైతే ఆ ఫలితాలు ఏవైతే ఉన్నాయో నాలుగున్నర నాలుగు నెలల నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల కాలంలో సచివాలయ వ్యవస్థ, అమ్మఒడి స్కీమ్ కానీ, ఆయన సంక్షేమ పథకాల అమలు కానీ పూర్తి స్థాయిలో అవి భవిష్యత్తులో మన చేతికి పూర్తిగా ఫలాలై మనకు అందే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలు దాన్ని పూర్తిగా అర్థం చేసుకున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలు మార్చిన విధానం వాళ్ళకు నచ్చింది కాబట్టి ఇంకా ఆయనకు మద్దతుగా ఉన్నారు. ఇది జీర్ణించుకోలేనటువంటి, ఏమీ చేయలేనటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలనలో పూర్తిగా సాధ్యాలయ్యే కూడా అసాధ్యం చేసి చూపించాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఓటమిని ఆయన ముందే అంగీకరించుకొని మానుకుంటే బహుశా మంచిదేమో చంద్రబాబు నాయుడు గారికి. మరి ఘోర ఓటమి మళ్ళీ చూడాలిగా.